హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. Welcome back to my channel. అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీను. మీ అందరూ ఎలా జరుపుకున్నారండి ఉగాది? మేమైతే చాలా బాగా చేసుకున్నాం తెలుసండి. ముందు రోజు అయితే కొత్త అమావాస్య ఉపారం పెట్టాం కదండి నూకాలమ్మ తల్లికి. మీకు ఆల్రెడీ ఆ వ్లాగ్ అయితే షేర్ చేశాను, చూడని వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చూడండి. ఆ రోజు ఈవినింగ్ ఏంటంటే గుడికి వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలోనే నూకాలమ్మ తల్లి గుడి అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుందండి, పెద్ద విగ్రహం, చాలా అంటే అక్కడ అమ్మ నిజంగా కొలువై ఉన్నారన్నట్టుగా ఉంటుందన్నమాట. కానీ మా బ్యాడ్ లక్ ఏంటైందంటే గుడి ఆ రోజు క్లోజ్ చేసేసారటండి. ఆ విషయం తెలియక మేమైతే వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఏంటంటే కొత్త అమావాస్య రోజే ఆ తల్లికి పూజలు చేసి ఉగాది రోజు క్లోజ్ చేసేస్తారనమాట ఆ రోజు నైట్. కానీ అమావాస్య తగులు మిగులు పడడం వల్ల వాళ్ళు ఏంటంటే ముందు రోజే క్లోజ్ చేస్తారంట. అందరూ పాపం వచ్చేసి వెళ్ళిపోతున్నారనమాట చెట్టు దగ్గర పూజ చేసేసుకొని. పోన్లే తల్లి దర్శనం తర్వాతనే చేసుకోవచ్చు అనుకొని అక్కడ పూజ చేసుకుని అయితే వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మేమైతే ఈ విధంగా ముగ్గు పెట్టామండి. అంటే సింపుల్గా పెట్టేసాము. అప్పటికి మార్కెట్ అది చేసుకొని వచ్చేసరికల్లా బాగా లేట్ అయిపోయింది. గుడికి కూడా వెళ్ళాం కదా, సో అందువల్ల లేట్ అయిపోవడం వల్ల సింపుల్గా చేసి పెట్టేసామన్నమాట. తర్వాత ఇదేంటంటే మా ఎదురింట్లో వాళ్ళు పెట్టారనమాట. ఆ పొట్టి చూసారా, ఇదే పెట్టిందని చెప్తుంటే నవ్వేస్తుంది. అంటే మాకు ఒక సరదా అనమాట, అందరం కలిసి పెట్టుకోవడం, ఇలాగా ఆ టైం స్పెండ్ చేయడం బాగుంటుంది కదండి. అలాగ పండగ ముందు రోజు ఇలా ముగ్గులో పెట్టుకోవడం అంటే అందరూ అలా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ పెట్టుకుంటాం అనమాట. మా అపార్ట్మెంట్లో అందరూ చాలామంది ఇలాగే పెడతారనమాట. సో అది చూసారా ముగ్గు, కానీ ఇది ఇంత చిన్నదండి, ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితిలో తొక్కదండి, చాలా జాగ్రత్తగా నడుచుకొని వస్తుంది. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఉగాది పచ్చడి చేస్తాం కదండి. సో దానికోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను నేను. యాక్చువల్గా అయితే హస్బెండ్ చేస్తారు, అన్నీ రెడీ చేసిస్తే. ఎవ్రీ ఇయర్ హస్బెండ్ చేసేస్తారనమాట, అంటే కలుపుతారు. అన్నీ రెడీ చేసి ఇచ్చేసాను అనుకోండి, సరిగ్గా కలుపుతారనమాట, మంచిగా అన్నీ కరెక్ట్గా సరిపోయేటట్టుగా. సో అన్నీ రెడీ చేసేసి పక్కన పెట్టేశాను. యాక్చువల్గా అయితే సూర్యోదయానికి ముందే ఉగాది పచ్చడి వేసుకుంటే చాలా మంచిదంట, కానీ అవ్వలేదండి, లేవడం లేట్ అయిందంటే కొంచెం లేట్గా లేవడం వల్ల చేసుకోలేకపోయాను. లేకపోతే ఎర్లీ మార్నింగ్ మనకి సూర్యోదయానికి ముందే ఉగాది పచ్చడి అనేది మనం తింటే చాలా మంచిదటండి. తర్వాత ఉగాది రోజు కూడా పంచాంగ శ్రవణం వింటే చాలా చాలా మంచిదంట. కానీ ఇవాళ కొంచెం హరీబరీ, మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము, అది మీ అందరితో షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూడండి. అంటే టెంపుల్కి వెళ్తున్నాము ఈరోజు. ఏంటంటే ఉగాది కదా, మంచిగా దైవ దర్శనం అయితే చాలా బాగుంటుంది కదా అనుకున్నాం.
ఎక్కడికి వెళ్ళకూడదు అని అనుకున్నాం.
కానీ గుడికి వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అనేసి సడన్గా అయితే ప్లాన్ చేసి వెళ్ళాం అనమాట. మార్నింగ్ పూజ అంతా ఫినిష్ చేసేసుకొని చక్కగా గుడికి అయితే వెళ్ళాము, దైవ దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. పచ్చడి కోసం అయితే ముందుగా చింతపండు అనేది తీసుకున్నాం. కొత్త చింతపండు, వేపూత, మామిడికాయ, కారము, ఉప్పు, తర్వాత బెల్లం వేసుకుంటాం కదండి. బనానా మర్చిపోయామన్నమాట, బనానా కూడా వేస్తారు. టోటల్గా అయితే ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంటుందో కదండి. ఈరోజు టేస్ట్ అయితే ఇంకెప్పుడు రాదు. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తర్వాత పూజ కోసం అయితే అన్నీ చక్కగా అలంకరించేసుకున్నాను. అంటే ఈ రోజంట గణపతి, లక్ష్మీదేవి, సరస్వతిదేవి ఫోటో కంట మల్లెపూలు వేస్తే మంచిదని మల్లెపూలు అయితే వేసానండి. చాలా మంచిగా అలంకరించుకున్నాను. కరెక్ట్గా ఆ ఫోటో వెనకాతలే ఉందండి బల్లి. మొన్న చూసినప్పుడైతే లేదు, మరి ఎలా వచ్చేసిందో తెలియదు. ఆ పువ్వుల దండనైతే పడేసింది అనమాట. ఈయన ఏంటంటే అన్నారు, పోన్లే దేవుడు వేశారనుకొని పెట్టుకో అని అన్నారనమాట. నేను మ్యాక్సిమం ఏంటంటే పువ్వులు కొన్నా స్వామి పాదాల దగ్గర పెట్టడానికే నేనైతే ఎక్కువ చూస్తానండి. అంటే దేవుడికి పెడితే నాకు అదొక సంతోషం అనిపిస్తుంది అనమాట. చక్కగా పువ్వులు అవి తీసుకొని మంచిగా అలంకరించేసాను. కానీ ఆ బల్ల అయితే ఉంచలేదు. కరెక్ట్గా సరస్వతిదేవి ఉన్నారు కదండి, ఆ వెనకాతలే ఉంది. మేమేం బయటకు వెళ్తున్నాము, దీపాలు వెలుగుతున్నాయి, ఏంట్రా బాబు ఇవేమైనా టచ్ చేసి పడేస్తుందా కిందనని చాలా భయపడ్డాను. కానీ ఏం చేయలేదు. అప్పటికి మమ్మీ, హస్బెండ్, చెల్లి అందరూ అంటున్నారు అనమాట, అది వేడి కదా, ఫైర్ కదా, దానికి భయం కదా, దగ్గరికి రాదులే అనేసి. పూలదండ అయితే మాత్రం పడేసిందండి, మల్లెపూల దండ అయితే మాత్రం. మేమైతే ఉగాది రోజు ఏంటంటే పసుపు కొమ్ములు, చింతపండు, బెల్లం కొనేసి అలా దేవుడి దగ్గర పెడతాం అనమాట. ఉగాది రోజే కొనేసి పెట్టి అది తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ డే తీసేస్తాము. ఇది ఒక అలవాటు అనమాట, ప్రతి సంవత్సరం ఇలా చేస్తాము. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. పొద్దున్నే చేసేద్దాం అనుకున్న ఎర్లీ మార్నింగే, కానీ లేట్ అయిపోయింది. కానీ చాలా హ్యాపీగా ప్రశాంతంగా చేసాం. నాకు ఎందుకో ఎక్కువ దీపాలు హస్బెండ్ అదే అంటున్నారు, ఉన్న ప్లేస్ తక్కువ, ఎందుకు ఇన్ని దీపాలు పెట్టేస్తాం అనేసి. కానీ అలా ఎక్కువ దీపాలు పెడితే ఆ వెలుగులోని ఆ దేవుణ్ణి చూస్తుంటే చాలా బాగుంటుంది అండి. నాకైతే మాత్రం హ్యాపీగా అనిపిస్తుంది. చక్కగా ఈ సంవత్సరం అయితే హ్యాపీగా చేసేసుకున్నామండి ఉగాది పండుగ అయితే మాత్రం. మీ అందరూ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఉగాది పచ్చడి టేస్ట్ చేసినప్పుడు ఫస్ట్ మీకు ఏ టేస్ట్ తెలిసిందో చెప్పండి, నాతో షేర్ చేసుకోండి. అంటేనంట మనకు ఆ పచ్చడి వేసుకోగానే మనకి ఏ టేస్ట్ అయితే తెలుస్తుందో ఆ సంవత్సరం అంతా అలా ఉంటుందట. తర్వాత చాలా విన్నానండి, ఏంటంటే ఈ ఉగాది రోజు అంటే ఎవరిని దూషించకూడదంట, తర్వాత ఏంటంటే ఎవరు ఏది అడిగినా లేదు అనకూడదంట. చాలా చెప్తున్నారండి అంటే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లోని. అంటే మంచే కదా, ఫాలో అయితే తప్పేం లేదు కదా అని మేమైతే అదే డిస్కస్ చేసుకున్నాం వెళ్తున్నప్పుడు. ముగ్గు అయితే ఎలా ఉందో చెప్పండి. ముగ్గు అయితే సింపుల్గా ఇలా పెట్టేసాం అనమాట. కానీ మా ముగ్గులు అయితేనండి ఎన్ని రోజులు మేము దాన్ని తుడవకుండా ఉన్నా అసలు ఎవ్వరూ మట్టరు తెలుసా అండి, ఎంత నీట్గా ఉంటాయన్నమాట. చిన్నపిల్లైనా మా ఎదురింట్లో ఉన్నది కన్నా తను అసలు ఆ చిన్నదైనా సరే చాలా జాగ్రత్తగా దాటుకొని వస్తుంది, ముగ్గులైనా మట్టదండి, అంత బుద్ధి అనమాట అది. అంటే పిల్లలు కొంతమంది మట్టేస్తారు కదండి అలా. కానీ మాకు మా ముగ్గు, మా ఎదురింటి వాళ్ళ ముగ్గు అయితే అసలు ఎవ్వరూ మట్టరు అనమాట, చక్కగా ఉంటుంది నీట్గా. అంటే ఇంత కష్టపడి పెడతాం కదండి, ముగ్గు మట్టేస్తే చాలా బాధ అనిపిస్తుంది కదా. అంటే చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను ముగ్గు పెట్టడానికి, మంచిగా పెట్టుకొని. పండగ అంటే మనకి ఇంకేముంటుంది, ముగ్గులు, ఇల్లు శుభ్రం చేసుకోవడం, తర్వాత పూజలు, పిండి వంటలు, ఇదే కదండి పండగ అంటే సందడి. సో మాకైతే ఈ సందడి అయితే బాగా ఉంటుందండి. చక్కగా అంతా అలంకరించేసి పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. మమ్మీ వాళ్ళు వస్తున్నారు అనేసి వాళ్ళ కోసమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము అందరం కలిసి చీపురుపల్లి కనక మహాలక్ష్మి తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. చాలా పవర్ఫుల్ గాడ్ అండి ఆ చీపురుపల్లిలోనైతే మాత్రం, చాలా సత్యమైన తల్లి అంటారంట. అంటే ప్రతి సంవత్సరం శివరాత్రి ముందు రోజు ముందో శివరాత్రి తర్వాత అయితే పండగ అనేది చేస్తారండి, చాలా గ్రాండ్గా చేస్తారు తెలుసా అండి. మనకి విజయనగరం పైడితల్లమ్మ పండగ ఎలాగో అక్కడ చీపురుపల్లిలోనైతే కనక మహాలక్ష్మి తల్లి పండగ కూడా అలాగే చేస్తారనమాట. చాలా గ్రాండ్గా చేస్తారు. ఒక్క సంవత్సరం అయితే మేము వెళ్ళాం అందరమును. చాలా బాగా చేస్తారండి మంచిగా. ఆ తల్లి కూడా మనకి వైజాగ్లోని తల్లి హాఫే ఉంటారు కదా, ఇక్కడ అలా కాదు, చాలా పెద్ద విగ్రహం ఉంటుంది తల్లిది. ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా అండి మీకు. నేను ఆల్రెడీ క్యాప్చర్ చేశాను చూడండి. అందరూ చక్కగా దండం పెట్టుకోండి. ఆ తల్లి దర్శనం చేసుకొని మనం ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే మాత్రం నెరవేరుతుందట. ఇంకా వన్ మంత్ అయిందండి పండగ అయ్యి. సో అక్కడైతే చాలా జనాలు కూడా ఉన్నారనమాట. మేమైతే అక్కడికి వెళ్తున్నాము. పూజ అంతా త్వర త్వరగా చేసేసాను అనమాట. చేసేసి ధూపం అయితే వేసేసానండి. ఈ ధూపం వేసిన రోజు అయితే మాత్రం ఇల్లు ఎంత ప్లెజెంట్గా ఉంటుందో తెలుసా అండి. ఒక డెవోషనల్ ఫీల్ వస్తుంది అనమాట. వెనకాతల నుంచి దేవుడి పాటలు, ఇక్కడ ధూపం వేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మొత్తం అంతా ధూపం వేసేసానండి చక్కగా ప్రశాంతంగాను, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ ధూపం వేస్తూ దేవుడి పాటలు పెట్టుకుంటే అబ్బా చాలా మనసు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తం అంతా అంతా అవన్నీ వేసేస్తానమాట. వేస్తుంటే ఆ పక్కడేం పొట్టిదేం ఫోటోలు దిగుతుంది, అదే చూసి నవ్వుతున్నాను. ఈ చిన్నపిల్లలు రెడీ అయిపోయి ఫోటోలు అవి దిగేస్తూ ఉంటారు కదండి, వాళ్ళదే సందడంతాను. సో దేవుణ్ణి అయితే ఈ విధంగా అలంకరించి పూజ అయితే ఫినిష్ చేస్తాను. చెప్పాను కదండి మల్లెపూల దండ ఫస్ట్ ఒక వైపు పడేసిందండి, ఆ ఫోటో వెనకాతలే ఉందన్నమాట. నేనేం అడ్జస్ట్ చేయడానికి వెళ్తుంటే హస్బెండ్ అన్నారు వద్దొద్దు అక్కడ బల్లి ఉందనేసి. అమ్మ బాబాయ్ షాక్ అయిపోయాను వెంటనే. మరి ఇంకా దాని దగ్గరికి వెళ్ళలేదు. అంటే భయం అని కాదు, అదొక రకమైన ఫీలింగ్ అండి. బల్లిని చూస్తే మాత్రం బాబు ఏదోలా అనిపిస్తుంది, కానీ కరెక్ట్గా దేవుడి దగ్గరే ఉంటుందండి. దాన్ని ఎలా బయటికి పంపించాలో అర్థం కావట్లేదు. పూజ అంతా ఫినిష్ చేసేసుకొని చక్కగా ధూపం అయితే ఇచ్చేసాను. తర్వాత మమ్మీ వాళ్ళు వచ్చేసారు, మేమైతే స్టార్ట్ అయిపోయామండి. అక్కడ ఏంటంటే టిఫిన్ చేద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. కానీ మంచి టిఫిన్ షాప్ దగ్గర అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఆపారండి. ఎంత బాగుందో తెలుసా అండి. అంటే నెల్లిమర్ల దగ్గర అనమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి టిఫిన్ మాత్రం. అంటే మా ఇక్కడే తినేసి వెళ్దాం అనుకున్నాం కానీ మరి ఎక్కడ కుదరలేదనమాట. సో మేమేంటంటే ఇక్కడ నెల్లిమర్ల దగ్గర అయితే టిఫిన్ చేయడానికి ఆగాము.
మార్చేసి కొంచెం కనిపించేటట్టు.
చాలా బాగుందండి టిఫిన్ అయితే మాత్రం. దోశ అయితే బాగా సూపర్ ఉంది. దోశనే కాదు అన్నీ ది బెస్ట్గా ఉన్నాయన్నమాట. తర్వాత ఏంటంటే డాడీ సాంబార్ ఇడ్లీ తీసుకున్నారు. నాకు, చెల్లికి, మా పాపకి, హ్యాపీకి అందరికీ తినిపించారండి పాపం. మరి ఏం తిన్నారో కానీ సాంబార్ ఇడ్లీ కూడా చాలా చాలా బాగుందన్నమాట. మంచిగా దోశ కూడా పులుపు అదేం లేకుండా చక్కగా టేస్టీగా చాలా బాగుంది. మా అందరికీ నచ్చిందండి. మా పొట్టి చూసారా పాపమండి, ఎండ ఎంత తెలుసా అండి, ఫుల్ ఎండ వచ్చేసింది అనమాట. ఎంత ట్రావెల్ చేసి నాకైతే నిన్న హెడేక్ కూడా వచ్చేసిందండి ఆ ట్రావెలింగ్లోని. అనుకోకుండా వెళ్ళామండి గుడికైతే మాత్రం. దట్టు ఈ వేసుకున్న డ్రెస్ కూడా చాలా ఉక్కబెట్టేసింది. ఈ ఇయర్ అట ఎండలు చాలా చాలా ఎక్కువ ఉంటాయంట. మ్యాక్సిమం ఎక్కడికి బయటకు వెళ్లకుండా ఉంటేనే మంచిది. హ్యాపీగా ఇంట్లోనే ఉండడం మంచిదండి. ఎక్కువ లిక్విడ్స్ అవి తీసుకుంటూ హెల్త్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ సంవత్సరం ఎండలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయంట. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మమ్మీ నాకు చూపిస్తున్నారు చీర. అంటే అమ్మవారికి చూపిద్దామని తీసుకొచ్చారనమాట కనక మహాలక్ష్మి తల్లికి. మా డాడీ ఏమో ఇక్కడ మొన్న ఐ హాస్పిటల్కి వెళ్ళారు, అదే చూపిస్తున్నారు రిపోర్ట్స్, అమ్మ ఇవి టెస్ట్ చేశారు. కానీ పాపం మా మమ్మీకి ఇంకా తగ్గలేదండి ఐ ప్రాబ్లము. మొన్న క్యాంప్ వెళ్ళొచ్చిన దగ్గర నుంచి పాపం అస్సలు బాగాలేదండి. నాకైతే మమ్మీ మొహం చూసి అలా అలా చూసుకుని ఉండిపోతున్నాను, ఏంటమ్మా ఇలా అయిపోయావు నీరసంగా అనేసి. కళ్ళవి కళ్ళంట నీళ్ళవి వచ్చేస్తున్నాయంట పాపం, చాలా నీరసంగా అయిపోయారు. నాకు బాధ అనిపిస్తుంది చూస్తుంటే, ఫేస్ కూడా డల్గా అయిపోయింది. ఏంటమ్మా అలాగైపోయావు, ఏంటమ్మా అలాగైపోయావు అని అడుగుతున్నాను. అదే మొన్న ఐ హాస్పిటల్లో చూపించుకున్నారనమాట, చీపురుపల్లి దగ్గరే. సో పాపం ప్రాబ్లం అయితే రెక్టిఫై అవ్వలేదు, ఇంకేదో రెమెడీ చూస్తారనమాట. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. చక్కగా దర్శనం చేసుకుందాము తల్లిని అనుకొని వచ్చేసాం. అయితే అక్కడ ఉంటుంది కదండి పసుపు కుంకుమలు అయితే అక్కడ వేసాం అనమాట. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ప్రీతి కదండి. సో అక్కడ కొనేసి తీసుకొని వచ్చాము. చాలా బాగుంటుందండి తల్లి గుడి మాత్రం, చాలా ప్రశాంతంగా. ఎంత జనాలు ఉన్నారో, చాలా జనాలు ఉన్నారండి. అంటే ఎంత టైం పడుతుంది ఏంటో అనుకున్నాం, కానీ మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, పక్క నుంచి పంపించారు. కానీ ఆ లైన్లో నించుంటే మాత్రం చాలా ఎక్కువ టైం పడుతుందండి ఖచ్చితంగాను. ఇక్కడ మా పొట్టి అయితే కొన్ని స్టిల్స్ ఇచ్చింది ఫొటోస్ తీయమని. చూసారా ఎలా ఉందో బక్క పిల్లలాగా, అసలు ఎంత నాటి అంటే అలా తిడుతూనే ఉన్నా ఏం చేస్తూనే ఉన్నా దాని పని అయితే అది చేసుకొని వెళ్ళిపోతుంది పింక్ పిల్ల. తర్వాత ఏమో ఇక్కడ హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే నేను ఈ వీడియోస్ తీసుకోవడం వల్ల కొబ్బరికాయ కూడా కొట్టట్లేదు, ఆయనే కొట్టేస్తున్నారు అనమాట. తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ అయితే అందరూ వేస్తున్నారండి. ఇక్కడ మరి ఇది ఏంటో తెలియదండి, ఇక్కడ కొన్ని కర్రలు లాంటివి ఉంటే దాని మీద అందరూ పూజలు అవి చేస్తున్నారనమాట. మేమైతే వాళ్ళు చూసారు ఎంత పెద్ద లైన్ ఉందో, చాలా జనాలు ఉన్నారండి. అంటే 1 మంత్ అయిపోయింది అట్టు, ఇవాళ ఉగాది కదా, అందుకు చాలా జనాలు వచ్చారనమాట. మా దర్శనం అయితే చాలా బాగా అయిందండి తల్లిని. అందరూ చక్కగా తల్లిని స్మరించుకోండి. నిజంగా విజయవాడ కనకదుర్గమ్మ తల్లిలా ఉన్నారు కదండి కనక మహాలక్ష్మి తల్లి. అబ్బా ఎంత జనాలు ఉన్నా సరే మనస్ఫూర్తిగా తల్లిని చూసి మనస్ఫూర్తిగా మనసులో ఉన్న కోరిక అయితే తల్లికి విన్నవించుకున్నామండి. చాలా బాగా అయిందండి దర్శనం అయితే మాత్రం. అనుకోకుండా వెళ్ళినా సరే నిజంగా మంచి దర్శనం అయితే మాకు దొరికిందనమాట. అక్కడ నుంచి కోట దుర్గమ్మ తల్లి గుడి అటండి, చాలా ఫేమస్ అట ఆ గుడి. అక్కడికి కూడా వెళ్ళాం అనమాట. తర్వాత ఏమో మమ్మీ అన్నారు ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏంటి వండుకుంటారు, పదండి హోటల్కి వెళ్ళి అక్కడ తినేసి వచ్చేద్దామని హయాత్కి అయితే వెళ్ళామండి. అమ్మ పొట్టి చూసారా బాబోయ్ ఎంత ఎండగా ఉందో చూసారా, ఫుల్ దానికి స్వెట్టింగ్ అంటే నార్మల్గానే దానికి స్వెట్టింగ్ ఎక్కువ.
కానీ ఇప్పుడు మాత్రం ఇంకా ఇంకా స్వెట్టింగ్ అయిపోయిందనమాట. కూర్చున్నాం అనమాట, ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ లోపైతే కొన్ని రీల్స్ కూడా తీసుకున్నాము పొట్టి నేనును. అదేంటంటే మేమైతే వెజిటేరియన్, వాళ్ళు నాన్ వెజ్ అనమాట. చాలామంది ఉగాది రోజు తింటారట కదండి. సో అంటే ఈరోజు చేసే పని సంవత్సరం అంతా చేస్తారని అంటారు కదా, అదేవిధంగా అంటే మేము సండే ఎప్పుడు తినం కదా, మమ్మీ డాడీ నేను. సో మేమైతే వెజిటేరియన్. మేమైతే పన్నీర్ మెజెస్టిక్స్ ఆర్డర్ ఇచ్చుకుంటే మా హ్యాపీ ఏమో మిమ్మీ నాకు కూడా ఇవ్వండి అని చెప్పింది అనమాట. సో దానికి కూడా ఇస్తున్నాను. పాపం ఏమీ తినలేదండి అస్సలు, అలా ప్లేట్లో పెట్టుకుంది, అస్సలు ఏమీ తినలేదండి. అంటే ఈ ఎండ వల్ల ఏంటో పాపం యాక్చువల్గా బయటకు వెళ్తే ఫుడ్ అయితే అస్సలు తిందండి. అందుకే తను ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా చాలా ప్రాబ్లము. దానికి ఇష్టమైనవి ఏంటనుకున్నారు, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, దానికి అవి నప్పవన్నమాట. అందుకే పాపం బయటకు వెళ్తే ఫుడ్ అది తిందు. కొన్ని రీల్స్ అయితే తీసుకున్నామండి, మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎలా చూస్తుందో పొట్టిది, నేను చెప్తాను డైలాగ్ అని చెప్తుంది, దానికైతే డైలాగ్ లేదు అక్కడ. లాస్ట్లో కర్డ్ రైస్ తోటి అయితే మా ఫుడ్ కంప్లీట్ అయిపోయిందండి. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ సర్వీస్ చేశారు కదండి, ఇతను చాలా బాగా చేశారండి. ఎంత మంచి అతను, చక్కగా స్మైలింగ్ ఫేస్ తోటి మాకు అంత మంచిగా ఫుడ్ బాగా సర్వ్ చేశారు. హ్యాపీగా మా ఉగాది అయితే ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా మంచిగా మమ్మీ వాళ్ళతో కలిసి హ్యాపీగా గుడికి వెళ్ళి డే అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. కానీ మధ్యాహ్నం మాత్రం బాబోయ్ చాలా దారుణంగా హెడేక్ వచ్చిందండి. అంటే నాకు బయట ఎక్స్పోజ్ అవ్వద్దన్నారు ఎండలోని, వచ్చేటప్పుడు కొంచెం ఎండ తగిలింది. మరి ఏం చేస్తాం, తప్పదు కదండి కొన్ని టైంలోని. టాబ్లెట్ వేసుకొని పడుకుని పోయాను అనమాట. సో కొన్ని రోజులు ఈ హెడేక్ తోటి సఫర్ అవ్వాల్సిందే మరి, అంటే ఈ సమ్మర్లోనే కొంచెం ఇబ్బంది పెడతా ఉంటుంది. సో అక్కడ కొన్ని పిక్స్ అవి దిగాము మా హ్యాపీ నేను.
ఫుడ్ ఎలా ఉంది? సూపర్. ఎలా చెప్పాలి?
లంచ్ అది ఫినిష్ చేసేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
సూపర్. బాగా ఎంజాయ్ చేసాం ఫుడ్ ఉగాది.
మమ్మీ వాళ్ళు రమ్మన్నారు కానీ మరి మేము వెళ్ళలేదు. మా ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడితోనే
ఏక్ బార్ హాయ్ బోలో నా. సర్వీస్ అని చెప్పాలి. వాయిస్ ఓవర్లో చెప్తాను.
ఇతనేనండి చాలా బాగా సర్వ్ చేశారు తెలుసండి మాకు, మంచిగా స్మైలింగ్ ఫేస్ తోటి. అంటే కొన్ని కొన్ని మర్చిపోలేం కదండి, అంత మంచిగా సర్వ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కొన్ని ఫొటోస్ దిగాను చూడండి, మా పొట్టి ఎలా వేషాలు వేస్తుందో. చక్కగా అంతా తినేసిన తర్వాత లాస్ట్లోని సోప్ ఉంటుంది కదండి, అది ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ దాన్ని అస్సలు దాని జోలికి వెళ్ళనివ్వమన్నమాట. అది ఎక్కువ తింటే కొంచెం దగ్గు వచ్చేస్తుంది కదా, అందుకు భయపడతాము. పాపం దానికి స్వీట్ అంటే ఇష్టం, స్వీట్ తింటే దానికి ఇబ్బంది అవుతుంది. సో ఈ ఉగాది అయితే ఇంత హ్యాపీగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు అందరూ ఎలా చేసుకున్నారు? మా పొట్టి నేను చూసారు, అన్నీ మాట్లాడేసుకొని మంచిగా టైం స్పెండ్ చేసుకొని అన్నీ బాగుంటాయి. కానీ బాగా చెప్పే టైంకి దానికి చాలా బాధ అనిపించేస్తుంది అనమాట. అంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అదే ఫీల్ అయిపోతుంది అనమాట. అదే మేము ఫుడ్ ఎలా ఉందనేది చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసలేదు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మొత్తం వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి.
ఫోటో తీసుకున్నాను అందరూ
సోప్స్ రౌండ్ గా ఉంటాయి కదా, నాకు stick వచ్చింది.
Bye friends, thank you for watching. See in the next vlog.
తీసుకుంటున్నారు ఇద్దరు.
అంత ఒకటి ఉన్నదంటే బయటకు వచ్చేసినట్టుగా.